కన్నా కన్నా గోవులను కాచాని వెళ్ళకురా కన్నయ్య, గోవులను కాచాని వెళ్ళకురా కన్నయ్య. కాచిన పాలు ఇస్తా కలకండ చక్కెరిస్తా, కాచిన పాలు ఇస్తా కలకండ చక్కెరిస్తా, గోవులను కాచాని వెళ్ళకురా కన్నయ్య. కాచిన పాలు వద్దు కలకండ చక్కెరొద్దు, కాచిన పాలు వద్దు కలకండ చక్కెరొద్దు, గోవులను కాచి నేను ఒక్క నుడిలో తిరిగి వస్తా, గోవులను కాచి నేను ఒక్క నుడిలో తిరిగి వస్తా. గోవులను కాచాని వడ్డు చెప్పకమ్మా, గోవులను కాచాని వడ్డు చెప్పకమ్మా. యమునా నది తటిలో దొంగలుంటారు కన్నా, యమునా నది తటిలో దొంగలుంటారు కన్నా, దొంగలొచ్చి నిన్ను కొడితే కలత చెందుతావు కన్నా, దొంగలొచ్చి నిన్ను కొడితే కలత చెందుతావు కన్నా. గోవులను కాచాని వెళ్ళకురా కన్నయ్య, గోవులను కాచాని వెళ్ళకురా కన్నయ్య. దొంగలకు దొంగ నేను ఇది నీకు ఎరుకలేమ్మా, దొంగలకు దొంగ నేను ఇది నీకు ఎరుకలేమ్మా. దొంగలొచ్చి నన్ను కొడితే వారి అంతు చూచెదలే, దొంగలొచ్చి నన్ను కొడితే వారి అంతు చూసెదలే. గోవులను కాచాని వడ్డు చెప్పకమ్మా, గోవులను కాచాని వడ్డు చెప్పకమ్మా. గోవర్ధనగిరిపై క్రూరమైన మృగములుంటాయి, గోవర్ధనగిరిపై క్రూరమైన మృగములుంటాయి. పులులు సింహాలు చూస్తే భయపడతావు చిన్ని కన్నా, పులులు సింహాలు చూస్తే భయపడతావు చిన్ని కన్నా. గోవులను కాచాని వెళ్ళకురా కన్నయ్య, గోవులను కాచాని వెళ్ళకురా కన్నయ్య.
క్రూర మృగాలన్నీ నన్ను చూస్తే పారిపోతాయి. క్రూర మృగాలన్నీ నన్ను చూస్తే పారిపోతాయి. గుంపులుగా అవి వస్తే వేట ఆడి గెలిచెదలే. గుంపులుగా అవి వస్తే వేట ఆడి గెలిచెదలే. గోవులను కాచా నీ వడ్డు చెప్పకమ్మా. గోవులను కాచా నీ వడ్డు చెప్పకమ్మా. ఇంటికొచ్చి నందరాజు బాలుడేడని అడుగా. ఇంటికొచ్చి నందరాజు బాలుడేడని అడుగా. ఏమని నే చెప్పనురా నేను కన్న కన్నయ్యా. ఏమని నే చెప్పనురా నేను కన్న కన్నయ్యా. గోవులను కాచా నీ వెళ్ళకురా కన్నయ్యా. గోవులను కాచా నీ వెళ్ళకురా కన్నయ్యా. వీధిలోన బాలురతో ఆడుతున్నానని చెప్పు. వీధిలోన బాలురతో ఆడుతున్నానని చెప్పు. నన్ను వెతికి వచ్చేలోపు వేగిరమే వచ్చెదలే. నన్ను వెతికి వచ్చేలోపు వేగిరమే వచ్చెదలే. గోవులను కాచా నీ వడ్డు చెప్పకమ్మా. గోవులను కాచా నీ వడ్డు చెప్పకమ్మా. గోవులను కాచా నీ వెళ్ళకురా కన్నయ్య. గోవులను కాచా నీ వెళ్ళకురా కన్నయ్య. గోవులను కాచా నీ వడ్డు చెప్పకమ్మా. గోవులను కాచా నీ వడ్డు చెప్పకమ్మా. మురళీ మోహన యశోదనందన కృష్ణావతారములో నారాయణ. మురళీ మోహన యశోదనందన కృష్ణావతారములో నారాయణ. మురళీ మోహన. అటుకులిస్తే ఆరగించి కుచేలుని కుబేరుని చేసినావు మధుసూదన.
అటుకులిస్తే ఆరగించి కుచేలుని కుబేరునిగా చేసినావు మధుసూదన. గోకులవాసుల రక్షణకై హరి, గోకులవాసుల రక్షణకై హరి, గోవర్ధనగిరి నెత్తిన జగన్మోహన మురళీమోహన యశోదనందన కృష్ణావతారములో నారాయణ మురళీమోహన. పాండవుల పక్షపాతి అని అందరూ, కౌరవుల ప్రత్యర్థివని కొందరు. పాండవుల పక్షపాతి అని అందరూ, కౌరవుల ప్రత్యర్థివని కొందరు. ఎవరేమన్నను నీ నగుమోములో, ఎవరేమన్నను నీ నగుమోములో చిరునవ్వును చిందించుచు శ్రీకృష్ణుడా మురళీమోహన యశోదనందన కృష్ణావతారములో నారాయణ మురళీమోహన. అతి భక్తిగా రుక్మిణమ్మ సేవ చేసిన, సతీమణి సత్యభామ చిందులేసిన. అతి భక్తిగా రుక్మిణమ్మ సేవ చేసిన, సతీమణి సత్యభామ చిందులేసిన. రాధమ్మ ప్రేమతో హృదయము దోచిన, రాధమ్మ ప్రేమతో హృదయము దోచిన, అందరికీ చిరునవ్వులు పంచిపెట్టిన మురళీమోహన యశోదనందన కృష్ణావతారములో నారాయణ మురళీమోహన. నల్లనయ్య నవనీతం లాంటి కీర్తన, వినుమయ్యా శ్రీకృష్ణ గానాలాపన. నల్లనయ్య నవనీతం లాంటి కీర్తన వినుమయ్యా శ్రీకృష్ణ గానాలాపన. నీ భక్తులు పాడిన పాట జనార్దన, నీ భక్తులు పాడిన పాట జనార్దన, నిత్యము భజన చేసే నీ భావన. మురళీ మోహన యశోదనందన కృష్ణావతారములో నారాయణ. మురళీ మోహన యశోదనందన కృష్ణావతారములో నారాయణ. మురళీ మోహన.
ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.